బ్రేకింగ్ లో చూస్తున్నాం. బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలపై hydra ఉక్కుపాదం మోపుతోంది. ఈ నేపథ్యంలోనే సీఎం సోదరుడు tirupathi reddy ఇంటిని బఫర్ జోన్ లో గుర్తించినట్లు hydra అధికారులు నోటీసులు జారీ చేశారు. Hydra నోటీసులపై tirupathi reddy స్పందించారు. తాను కొనుగోలు చేసినప్పుడు పత్రాలన్నీ క్లియర్ గానే ఉన్నట్టు, ఇప్పుడు అధికారులు బఫర్ జోన్ లో ఉందని చెబుతున్నట్లు వెల్లడించారు.
2016-17 में खरीदा मैं खरीदने से पहले ये लेआउट सैंक्शन लेआउट है, वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया सो घर को मैं खरीदा।
ఓకే ఓకే
उसके बाद में जब ये FTL में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना चाह रहे करने दो। वो बफर जोन में है बोल के बोल रहे लोग, वो नोटिस में भी वही है, वो देखा जाएगा। मेरा 600 यार्ड्स है, मेरा 600 यार्ड्स ये वाल्टा एक्ट से पहले लेआउट बने सो है।
ఓకే
वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं है, वो अभी देखना है। कोई अधिकारी अभी तक मुझे नहीं मिला, मेरे से बात नहीं हुआ। चीफ मिनिस्टर वो मेरे अकेले के लिए काम नहीं कर रहे, सब लोगों के लिए कर रहे। वो जो उन जो करना है अधिकारी करना है, सीएम क्या करेंगे? डेमोलिशन तो करना ही पड़ेगा, लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना।
బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలపై hydra ఉక్కుపాదం మోపుతోంది. ఈ నేపథ్యంలోనే సీఎం సోదరుడు tirupathi reddy ఇంటిని బఫర్ జోన్లో గుర్తించినట్లు hydra అధికారులు నోటీసులు జారీ చేశారు. Hydra నోటీసులపై tirupathi reddy స్పందించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, hydra ఎవరిని కూడా వదలడం లేనట్టుంది. సీఎం సోదరుడికి కూడా నోటీసులు ఇచ్చారంటున్నారు. దానికి సంబంధించి లీగల్గా వెళతానంటున్నారు ఆయన. ఏం జరగబోతోంది?
అంటే వరుసగా అంటే ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం హైదరాబాద్ దూకుడు కొనసాగిస్తున్న పరిస్థితి చూసాం. అయితే తాజాగా దుర్గం చెరువుకు సంబంధించి బఫర్ జోన్ FTL పరిధిలో ఉన్న దాదాపు 204 నివాసాలకు ఈ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులో భాగంగా చాలా మంది ప్రముఖులు అక్కడ రాజకీయ నాయకులకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు. అందులో సీఎం సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించిన నివాసం కూడా ఉంది. అయితే దానికి సంబంధించిన ఇంతకుముందే మాట్లాడుతూ అయితే అప్పుడు తను కొన్న సందర్భంలో మాత్రం తనకు అది బఫర్ జోన్ లో ఉన్నట్టుగా తనకు సమాచారం లేదు, ఆ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేను తీసుకున్నాను. ఒకవేళ అది నిబంధనల విరుద్ధంగా ఉన్నప్పుడు మాత్రం నేను అధికారులకు పూర్తి స్థాయిలో సహకరిస్తాను, అది దగ్గరుండి కూల్చివేసే ప్రయత్నం చేస్తాననే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే చాలా మంది నాలాగా చాలా మంది ఇక్కడ ఈ మొత్తం నిర్మాణాలు కూడా చేసుకున్నారు, అప్పుడు తెలియకుండానే చేస్తున్నారు. ఈ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ సరిహద్దులను కూడా ఆ తర్వాత నోటీసులు ఇవ్వడం జరిగింది కాబట్టి అప్పుడు మాకు సమాచారం ఉంది, కొనే సమయం లేదు కాబట్టి దీనికి సంబంధించి అధికారులు కూడా కొంత మరొకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. మరి చూడాలి మరి ఏం చేయబోతున్నారు అధికారులు, ఎందుకంటే చాలా కీలకంగా ముందుకెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వచ్చే రోజుల్లో ఇంకా దూకుడుగా వెళ్తాం, ఎక్కడ ఎవరిని కూడా వదిలే ప్రసక్తి అని చెప్పి వరుస ప్రకటనలు కూడా మనం చూస్తున్న పరిస్థితుల్లో మరి దీనికి సంబంధించి దుర్గం చెరువుకు సంబంధించి, ఎందుకంటే 30 సంవత్సరాల క్రితమే ఇవన్నీ నిర్మాణాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితుల్లో మరి ఆ నిర్మాణాన్ని తొలగిస్తారా, ఏం చేయబోతున్నారు చూడాలి.